Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ శ్రీధర్ రెడ్డి గారు. Hello sir.
Hello.
Sir, అన్ని టాపిక్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాం. బెల్లీ ఫ్యాట్ అనేది ఈ మధ్యకాలంలో ఇంకా ఎక్కువగా వింటూ ఉన్నాం. సో దీనికోసం తగ్గించాలంటే కొన్ని డైట్స్ అనేవి ఏ విధంగా తీసుకోవాలి అనేది పెద్ద డౌట్. సో అసలు బెల్లీ ఫ్యాట్ రిలేటెడ్ ఇష్యూ గురించి మాట్లాడాలంటే ఏం చెప్పొచ్చు అంటారు?
యా, బెల్లీ ఫ్యాట్ అనేది నవడేస్ 100లో 90% పర్టికులర్గా after 25-30 years very common అయిపోయింది. 90 కాదు, ఒక్కోసారి చెప్పాలంటే 100% కూడా చెప్పొచ్చు. సో అంత కామన్ టాపిక్ అయిపోయింది నవడేస్. ప్రతి ఒక్కరు ఎవరు చూసినా నేను డైట్ చేయాలనుకుంటున్నాను, ఫ్యాట్ తగ్గాలి. ఇప్పుడు general body fat different and belly fat different. So total body అనేది మనం కొద్దిగా ఈజీగా తగ్గియచ్చు. ఇప్పుడు మొత్తం బాడీ ఫ్యాట్ లేని వాళ్ళు కూడా బెల్లీ ఫ్యాట్ అనేది ఆఫ్టర్ 30, జనరల్గా 30-40 తర్వాత అది కామన్ అయిపోయింది. ఎన్ని ఎక్సర్సైజ్ చేసినా, ఎంత చేంజెస్ చేసినా అది కంప్లీట్గా పోవట్లేదు. సో దీనికి మెయిన్ అంటే ఏం చేయాలి? జనరల్ ఒబేసిటీ కూడా, general obesity and particular belly ఫ్యాట్కి main ఏంటంటే డైట్. సో డైట్ అనేది చాలా కేర్ఫుల్. నవడేస్ ఫాస్ట్ ఫుడ్స్, ఈ స్విగ్గీ, జొమాటో ఇవన్నీ వచ్చేటప్పటికి అందరికీ ఫాస్ట్ ఫుడ్స్ అలవాటు అయిపోయినాయి.
అవును.
ఈజీ బయట తినాలంటే ఇంట్లో వంట చేసుకునే బద్ధకం కావచ్చు, టైం లేకపోవచ్చు, వాటెవర్ నెగ్లెక్ట్ చేయడం. సో అవుట్ సైడ్ ఫుడ్ ఒకటి కామన్ అయిపోయింది. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే ఈ ఫ్యాట్ ఎక్కువ ఉన్న అది అంటే బిర్యానీస్ కానీ, ఇప్పుడు చాలామంది ఏంటంటే బిర్యానీ ఒకటి ఇంట్రెస్ట్, బిర్యానీతో పాటు కంపల్సరీ వాళ్ళకి కోక్ కానీ, cool drink something, Thums Up కానీ, ఆ కాంబినేషన్ చాలామందికి అది ఇష్టం అనమాట.
డెఫినెట్గా అవును. అవును.
థమ్స్ అప్ విత్ బిర్యానీ లేదంటే పెప్సీ విత్ బిర్యానీ చాలామందికి ఫ్యాషన్.
అవును.
సో ఇది ఇంకా డబల్ డేంజర్ అనమాట. బిర్యానీ మంచిది కాదు, అండ్ దాంతోపాటు షుగర్. టోటల్ సాఫ్ట్ డ్రింక్స్ అంటే nothing but sugar, total sugar.
sugar.
చాలామంది ఏంటంటే ఎనర్జీ డ్రింక్స్ అని తాగుతారు, ఈ కూల్ డ్రింక్స్ కాదు ఎనర్జీ డ్రింక్ కావాలి, రెడ్ బుల్ అని అవి ఇవి. దాంట్లో డబల్ ఉంటుంది ఇంకా షుగర్. మామూలు కూల్ డ్రింక్స్ కంటే డైట్ కోక్ అయినా అంటారు అట్లా, కొద్దిగా తక్కువ ఉన్నట్లు ఉంటాయి.
అంటే డైట్ కోక్స్ కూడా ఉంటాయేమో కదా సార్? ఏదైనా అంతే.
అన్ని సాఫ్ట్ డ్రింక్స్ అనేది మంచిది కాదు. సో అవి అవాయిడ్ చేయాలి. అండ్ చాలామంది ఏంటంటే నైట్ 10కో 11కో 12కో తినగానే పడుకుంటారు. ఇది మెయిన్ ఎఫెక్ట్ పర్టికులర్గా బెల్లీ ఫ్యాట్కి.
ఓకే.
సో మనం పడుకునే ముందు అట్లీస్ట్ పడుకోవడానికి ఫుడ్కి 3 అవర్స్ గ్యాప్ ఉండాలి. సో మనం సపోజ్ 11కి పడుకుంటామంటే 8 లోపల తింటే మనకు 3 అవర్స్ గ్యాప్ వస్తుంది. సో 8 లోపల తింటే ఏంటంటే మనం నార్మల్గా తినొచ్చు, అంటే మరి ఓ డైట్ చేసి కొద్దిగా తినడం అట్లాంటిది అక్కర్లేదు. సో నార్మల్గా అంటే మరి హెవీ కాదు, బట్ నార్మల్ డైట్ బిఫోర్ 8 తింటే 11కి పడుకోవచ్చు. లేదు కొంతమందికి ఇంకా ఎర్లీగా నా 10కో 9కో పడుకునే అలవాటు ఉంటే 7 లోపల. చాలా మటుకు ఏంటంటే అసలు మన పూర్వీకులు పెద్దవాళ్ళు చెప్పేది అంటే 6, 7 కల్లా అయిపోవాలి. 7 లోపల అసలు ఇంకా తినేది అనేది ఆపేయాలి. తర్వాత వాటర్ కానీ అవి తీసుకుంటూ ఉండాలి. And before every meal, so అది బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, దానికి బిఫోర్ ఏంటంటే ఒక గ్లాసు వాటర్ తాగాలి. అంటే ఇమీడియట్ కాదని ఒక 10-15 మినిట్స్ బిఫోర్. అది కొద్దిగా వామ్ వాటర్ అయితే ఇంకా మంచిది. సో దీనివల్ల ఏమవుతుందంటే ఫస్ట్ థింగ్ డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. రెండోది ఒక గ్లాస్ నీళ్ళు తాగేటప్పటికి ఏంటంటే ఆ క్రేవింగ్ తగ్గుతుంది. సో ఆటోమేటిక్గా మనం కొద్దిగా హెవీగా అనిపించి ఎక్కువ తినలేరు. సో తినేదంటే మామూలుగా కొద్దిగా తినంగానే వాళ్ళకు ఎనఫ్ అనిపిస్తుంది. సో అదొకటి రీజన్. అండ్ డైజెషన్ కూడా బాగా అవుతుంది. అండ్ తిన్న తర్వాత వాటర్ గ్యాప్ ఇవ్వాలి. సో ఇవి ఇంపార్టెంట్. అండ్ ఫిజికల్ యాక్టివిటీ. చాలామంది ఏంటంటే తినంగానే పడుకోవడం కూడా చేస్తారు.
అవును.
సో లంచ్ తర్వాత అండ్ డిన్నర్ తర్వాత, పర్టికులర్ లంచ్ కొద్దిగా హెవీ తింటారు కాబట్టి ఒక 15 to 20 minutes or half an hour time ఉండి ఛాన్స్ ఉంటే వాకింగ్ చేయాలి. వాకింగ్ అంటే బ్రిస్క్ వాక్ అట్లాంటివి చేయకూడదు. ఎంటీ స్టమక్లో బ్రిస్క్ వాక్ చేయాలి. కానీ తిన్న తర్వాత నార్మల్ వాక్, స్లో వాకింగ్ కూడా అనొచ్చు.
నార్మల్.
ఇప్పుడు చాలామంది జోకులు వేస్తుంటారు కూడా, మెల్లగా ఎవరైనా నడుస్తుంటే నేను తిన్న తర్వాత అరగడానికి నడిచినట్లు నడుస్తుంటూ అంటారు.
నడుస్తున్నా. అవునవును.
సో ఆ విధంగా అనమాట, స్లోగా బట్ ఒక 15 to 20 minutes or half an hour compulsory నడవాలి.
జస్ట్ మెల్లగా ఒక 10 మినిట్స్
ఎనీ ఏజ్ వాళ్ళు, యంగ్స్టర్స్ అయితే ఓకే, బట్ జనరల్గా అంటే బెల్లీ ఫ్యాట్ తగ్గాలి.
చెప్పారండి.
దీనివల్ల బెల్లీ ఫ్యాట్ తగ్గడమే కాకుండా డయాబెటిక్ వాళ్ళకు కూడా అడ్వాంటేజ్ అది. షుగర్స్ కూడా కంట్రోల్ అవుతాయి. తిన్న తర్వాత నడిస్తే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, బెల్లీ ఫ్యాట్ తగ్గుతుంది, జనరల్ ఒబేసిటీ తగ్గుతుంది, అండ్ నిద్ర కూడా వస్తుంది. అంటే లంచ్ తర్వాత ఓకే, అప్పుడు కొంతమందికి పడుకుంటారు, కొంతమంది పడుకోరు. బట్ నైట్ టైం డిన్నర్ తర్వాత వాక్ చేయడం వల్ల నిద్ర కూడా బాడీ టైర్డ్ అనిపిస్తుంది, మైండ్ రిలాక్స్ అవుతుంది, నిద్ర వస్తుంది.
ఓకే.
సో ఇవి ఇంపార్టెంట్. తర్వాత ప్రతి డైట్లో మనం ప్రోటీన్ అనేది యాడ్ చేసుకోవాలి. Protein, fibre. So carbohydrates, fat ఎంత తక్కువ, ఆయిల్ ఫుడ్స్ కానీ షుగర్ ఐటమ్స్ ఇవి తగ్గించాలి. అండ్ వీటిలో ఫ్రెష్ వెజిటబుల్స్ చాలా మంచిది. వెజిటబుల్స్, ఫ్రూట్స్ కూడా. ఇప్పుడు సపోజ్ తినాలి, ఇప్పుడు చాలామంది ఏంటంటే లంచ్ చేసి ఇమీడియట్గా ఫ్రూట్స్ తింటారు. అది యాక్చువల్గా మంచిది కాదు. ఎందుకంటే ఆల్రెడీ తిన్న తర్వాత ఫ్రూట్స్ ఎప్పుడు కూడా ఎంటీ స్టమక్లో మంచిది.
Empty stomach.
లేదు ఇప్పుడు లంచ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కో 1 అవర్కో అప్పుడు లైట్గా, ఎక్కువ తినకూడదు, అప్పుడు కూడా కొద్దిగా ఫ్రూట్స్ తినాలి. ఇప్పుడు జనరల్గా ఏంటంటే మనం ఎక్కడన్నా ఫంక్షన్స్కి వెళ్తే లంచ్ టైంలో, అంటే పర్టికులర్గా విలేజ్లో కానీ ఇట్లాంటి దగ్గర వాళ్ళు లంచ్ పాటు ఒక అరటిపండు పెడతారు అక్కడ.
అవును.
సో చాలామంది అంటే ఫుల్గా తినేసి ఒక అరటిపండు తినేస్తారు.
అవును.
ఇక దాని తర్వాత వాళ్ళకి అరగదు, ప్లస్ హెవీగా ఉంటుంది, ఆయాసం వస్తుంది, రకరకాల ప్రాబ్లం ఉంటుంది. మళ్ళీ వాళ్ళకు పాను తీసుకోవడము ఇంకేదో చేయడం చేస్తారు.
ఎస్.
సో ఎప్పుడు కూడా పర్టికులర్ బనానా తిన్న తర్వాత తినకూడదు, ఎంటీ స్టమక్లో మంచిది.
ఈవెన్ డయాబెటిక్స్ కూడా చాలామంది బనానా తినరు, భయపడతారు షుగర్ పెరుగుతుంది.
అంటే ఒకప్పట్లో కూడా అలానే ఫుడ్ తర్వాత బనానా పెట్టేవారు కదా సార్ అప్పట్లో.
అయితే వాళ్ళు అప్పుడు ఏంటంటే వాళ్ళు ఫుల్గా తినకుండా, ఇప్పుడు మనం బనానా తినాలి అంటే హెవీగా తినకూడదు. మనం తినేది బనానా ప్లేస్ మిగిల్చాలి. మనం తినే అన్నంలో ఒక ప్లేస్ మిగిల్చి అప్పుడు బనానా తినొచ్చు.
ఓకే. మన వాళ్ళు ఇప్పుడు దానికి ప్లేస్ ఇవ్వట్లేదు అంటారు.
మన ఏదో ఫుల్గా తినేస్తారు, తర్వాత ఇమీడియట్గా బనానా తింటే ఎక్కడ అరుగుతుంది? దానివల్ల ఫ్యాట్ పెరుగుతుంది, షుగర్ పెరుగుతుంది. సో డయాబెటిక్స్ కూడా ఎంటీ స్టమక్లో బనానా తినొచ్చు, దానివల్ల ఇంకా మంచిది, షుగర్ డౌన్ కూడా చేస్తుంది. సో అట్లా ఫ్రూట్స్ అనేది జనరల్గా ఎంటీ స్టమక్లో. సో ఇప్పుడు కొంతమంది ఒబేసిటీ తగ్గించుకోవాలి, బెల్లీ ఫ్యాట్ తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు నైట్ టైం ఎర్లీగా తినాలి. ప్లస్ పర్టికులర్గా ఈ సలాడ్స్ అండ్ ఫ్రూట్స్. సో మిగతాయి తినకుండా ఓన్లీ ఫ్రూట్స్ అండ్ సలాడ్స్ తినేస్తే డైజెషన్కి మంచిది, అది ప్రోటీన్స్ ఉంటాయి అండ్ ఫ్యాట్ కూడా తగ్గుతుంది. బట్ అవైనా కూడా గ్యాప్ ఇవ్వాలి. ఇప్పుడు 8 o'clock అట్లా తినేసి 10కో 11కో పడుకోవడం. సో ఆ 2-3 hours gap అనేది దేనికైనా ఉండాలి.
Okay sir.
పర్టికులర్గా ఇంకా మామూలు ఫుడ్ తింటే మాత్రం గ్యారంటీ గ్యాప్ ఉండాలి. ఇప్పుడు సలాడ్స్ ఇట్లాంటివి అయితే ఒక 1-2 అవర్స్ గ్యాప్ అయినా పర్లేదు.
ఓకే.
అండ్ ఈ వాటర్ కాంటెంట్ కూడా వీలైనంత ఎక్కువ తీసుకోవాలి. అంటే వామ్ వాటర్ కానీ నార్మల్ వాటర్ అయినా ఇప్పుడు వెయిట్ తగ్గాలి అనుకున్న వాళ్ళు అట్లీస్ట్ 3 liters per day. But ఒకటేసారి హెవీగా తాగకూడదు.
కొంచెం కొంచెంగా
ఇప్పుడు మీల్స్ కూడా అంతే. మనం ఇప్పుడు ఒకటేసారి హెవీగా ఒక 2 మీల్స్ నేను రెండే సార్లు తింటాను అని చాలామంది చెప్తారు. ఆ 2 సార్లు ఫుల్ హెవీగా ఇక్కడ దాకా తింటారు, దానివల్ల యూజ్ ఉండదు.
<laughs> యూజ్ ఉండదు.
అదే మీరు మీల్స్ అదే క్వాంటిటీ 3-4 టైమ్స్ తినాలి. అప్పుడు ఏంటంటే మనకు బాడీకి ఎనర్జీ వస్తుంది, కావాల్సిన క్యాలరీస్ ఉంటాయి అండ్ ఎనర్జీ అంటే ఈ ప్రోటీన్ ఇట్లాంటివి వస్తాయి. బట్ హెవీనెస్ ఉండదు, బాడీ కూడా దాన్ని అరిగించుకుంటుంది.
అవును.
సో ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తారు, బ్రేక్ఫాస్ట్ సమ్ ఏదో ఒకటి తినాలి హెవీగా లేకుండా. మళ్ళీ లంచ్ టైంలో కొద్దిగా మంచిగా తిని, మంచిగా అంటే హెవీగా కాదు. సో మళ్ళీ ఈవినింగ్ చాలామంది స్నాక్స్ తింటారు. స్నాక్స్ అంటే ఈ పునుగులు, బజ్జీలు అట్లాంటివి కాకుండా సంథింగ్ చపాతీయో లేదంటే ఒక ఫ్రూట్ ఏదో సంథింగ్. ఈ విధంగా 4 మీల్స్ ఏ డే అనేది చాలా మంచిది. 3 or 4. అక్కడ ఓన్లీ 2 టైమ్స్ తిన్నా, మార్నింగ్ హెవీగా నైట్ హెవీగా తిన్నా కూడా యూజ్ ఉండదు.
యెస్.
ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని ఎన్నో వస్తున్నాయి రకరకాలుగా. సో ఇది బెస్ట్ అనమాట. అంటే మనకు బాడీకి ఎనర్జీ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ వస్తుంది, ఫ్యాట్ తగ్గుతుంది, మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. సో ఇవన్నీ బాగుంటే ఆటోమేటిక్గా నిద్ర కూడా బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
సో అందుకనే 3 or 4 అంటే small meals per day, early meals ఇది ఇంపార్టెంట్. అండ్ వాటర్ కూడా 3 liters తాగితే మంచిది.
ఓకే. సో చూసారు కదా, మంచి డైట్ ప్లాన్ తోటి అండ్ మీ డైట్ని మీరే తీసుకోవచ్చు డెఫినెట్గా. సో సార్ చెప్పిన ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నా. ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తా. చూస్తూనే ఉండండి our channel. Thank you sir.